Hi friends, welcome to my channel. ఈరోజు మరొక వెరైటీ chocolate రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. థంబ్నెయిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉండిద్ది. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ బర్ఫీ ఎలా చేయాలో చూద్దాము. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. 250 గ్రామ్స్ వైట్ compound తీసుకొని స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న compound ని ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో కొన్ని వాటర్ వేసి, వాటర్ హీట్ అయ్యాక chocolate బౌల్ పెట్టి chocolate ని మెల్ట్ చేసుకోవాలి. chocolate అంతా మెల్ట్ అయ్యాక 20 grams milk powder add చేసి లమ్స్ లేకుండా చక్కగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ అందులో 3 టీ స్పూన్స్ ఘీ వేసి బాగా మిక్స్ చేయాలి. ఘీ వేసి ఒక 10 సెకండ్స్ అలా మిక్స్ చేస్తే ఘీ అంతా మెల్ట్ అయిపోయింది. నెక్స్ట్ అందులో కొంచెం ఒక పించ్ ఇలాచీ పౌడర్ are vanilla essence ఏదైనా బాగుండిద్ది. నేను ఇలాచీ పౌడర్ వేశాను. ఇలాచీ పౌడర్ వేశాక 3 టీ స్పూన్స్ టూటీ ఫ్రూటీ కూడా వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఏదైనా స్క్వేర్ షేప్ టిన్ తీసుకొని అందులో బటర్ పేపర్ ప్లేస్ చేసి మెల్ట్ చేసిన chocolate వేసి 2 to 3 times tap చేయాలి. గార్నిషింగ్కి కొన్ని నట్స్ యాడ్ చేసుకోవాలి. నట్స్ మన ఇష్టం, పిస్తా, బాదం, కాజు ఏదైనా వేయచ్చు. ఒక 1 అవర్ chocolate ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే chocolate సెట్ అయిపోయింది. 1 అవర్ తర్వాత chocolate ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. chocolate మార్క్ చేసుకున్నాక నైఫ్ని హాట్ వాటర్లో డిప్ చేసి ఏదైనా క్లాత్తో తుడిచి పీసెస్లా కట్ చేసుకోవాలి. చాలా స్లోగా కట్ చేయండి పీసెస్. నేను కొంచెం ఫోర్స్గా కట్ చేసేటప్పటికి నాకు కొంచెం chocolate బ్రేక్ అయిపోయింది. చూడండి, కొంచెం నాకు chocolate ఒక 2 పీసెస్ బ్రేక్ అయిపోయాయి. కొంచెం ఫోర్స్గా కట్ చేసేసాను నేను. నైఫ్ని హాట్ వాటర్లో డిప్ చేసి క్లాత్తో తుడిచి కట్ చేస్తూ ఉండండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ బర్ఫీ రెడీ. ఇంకా కొంచెం గ్రాండ్ లుక్ కోసం నేను సిల్వర్ ఫ్లేక్స్తో chocolate కి డెకరేట్ చేస్తున్నాను.